భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షులు కాలువ వెంకటేశ్వరరావు కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చి 15 నెలలవుతున్నప్పటికీ కాపులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆయన ఆరోపించారు. కూటమి ప్రభుత్వం కాపు కార్పొరేషన్కు సంబంధించిన దాదాపు 2000 కోట్లను కాపు సోదరులకు అందించాల్సి ఉందని, కానీ ఇప్పటి వరకు ఆ నిధులు ఇవ్వకపోవడానికి గల కారణమేంటని ఆయన ప్రశ్నించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులకు విదేశీ విద్య కోసం ఎటువంటి నిధులు అందజేయకపోవడంపైన ఆయన ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇదే విధంగా కాపు సామాజిక వర్గాన్ని నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కన్నా హెచ్చరించారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఒరిగేదేమీ లేదు అని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు కాపు సామాజిక వర్గంలో నెలకొన్న అసంతృప్తిని సూచిస్తున్నాయి.
బీకేఎస్. ఎందుకంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కాపులు పెద్దన్న పాత్ర వహించండి అని చెప్పని ఆ రోజు ప్రతి మీటింగ్లో కూడా చెప్పారు. ఆయన కాపులు బయటకు వస్తేనే ఈ జగన్ ప్రభుత్వాన్ని మనం దించగలం, మీరు పెద్దన్న పాత్ర వహించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడటం, కాపులు కూడా దాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి తమ మద్దతు ప్రకటించటం. ఇవాళ 164 సీట్లు కూటమికి వచ్చిందంటే దాంట్లో ప్రధాన పాత్ర కాపులది ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్న కులం కాపు కులం. అలాంటి కాపు కులాన్ని వీరు కాపు కార్పొరేషన్ ద్వారా 2000 కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తానన్నారు. ఒక సంవత్సరం ఆల్రెడీ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దాన్ని ఆపేశారు. అప్లై చేసుకోమన్నారు కాపు కార్పొరేషన్ ద్వారా అని చెప్పని మళ్ళీ దాన్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు, ఎందుకు ఆపారో కూడా ఎవరో తెలియదు. తర్వాత మళ్ళీ రెండో సంవత్సరం ఇది కూడా అయిపోవచ్చింది. ఇంతవరకు కాపులకి ఇస్తానన్న ఆ కాపు కార్పొరేషన్ ద్వారా ఇస్తానన్న 2000 కోట్లు ఇంతవరకు ఇవ్వలేదు. తర్వాత రిజర్వేషన్ 2014లో కేంద్ర ప్రభుత్వం ఓబీసీ కోటా కింద 10% రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని 5% కాపులకి ఇస్తానని ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేయటం, ఈలోపు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు వెళ్ళిపోయి వైసీపీ గవర్నమెంట్ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఇది మా పరిధిలో లేదు, కేంద్ర పరిధిలో ఉందని కాపులకి ఆయన కూడా అన్యాయం చేశారు. ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాని గురించి పట్టించుకోవడం మానేశారు. ఈ రెండేళ్లలో కాపులకి 5% రిజర్వేషన్ అమలు చేస్తే ఎంతోమంది కాపులు పేదలు ఎంతోమందికి ఉద్యోగాలు రావడం జరిగేది. అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు ఇస్తే ఎంతోమందికి కూడా ఉపయోగం అయ్యేది. ఈ రెండింటిని విస్మరించారు. అదేవిధంగా విదేశీ విద్య అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కాపు కళ్యాణ మండపం. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే కాపులు ఓట్లు కావాలి, ఏ ఎమ్మెల్యేకైనా మినిస్టర్లైనా సరే గెలిచేంతవరకు కాపులు ఓట్లు కావాలంటారు. గెలిచిన తర్వాత కాపుల గురించి మాట్లాడతాను భయపడిపోతారు. ఇదంటే అర్థం కాదు. ఏ ఎమ్మెల్యే అయినా సరే, తెలుగుదేశం ఎమ్మెల్యే అయినా, జనసేన ఎమ్మెల్యే అయినా, బీజేపీ ఎమ్మెల్యే అయినా, ఏ గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అయినా కాపులు ఓట్ల మీద గెలుస్తారు, తర్వాత కాపు జాతిని పట్టించుకోరు. వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేము, భవిష్యత్తులో కాపుల సత్తా ఏంటో మీ అందరికి కూడా చూపెడతామని, మీరు ఆ రోజు ఇచ్చిన ప్రకారం కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం కాపులకు 5% రిజర్వేషన్, అదేవిధంగా 2000 కోట్లు కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు విడుదల చేసి విదేశీ విద్యలో కానీ కాపు కళ్యాణ మండపాల్లో కానీ ప్రతి విషయంలో కూడా కాపులకి న్యాయం జరిగే విధంగా చేయాలని కూటమి ప్రభుత్వాన్ని భారతీయ కాపు సేన డిమాండ్ చేస్తుంది. జై కాపు, జై జై కాపు.